దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 18వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అద్భుతమైనటువంటి వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ప్రతినిత్యం కూడా మనకు తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది, యాదృచ్ఛికంగా కొంతమంది చెడ్డ దృశ్యాలను చూస్తూ ఉంటారు. వారికి అది అలవాటుగా మారుతుంది. ఎందుకంటే దానిలోనే ఆనందం ఉంది, దానిలోనే సంతోషం ఉంది అనుకుని భ్రమపడుతూ ఉంటారు. వారికి తెలియని విషయం ఏంటంటే దానివల్ల వారు పాపం చేస్తున్నారు, పాపం వల్ల వచ్చే జీతము మరణము అని వారికి గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధమైన పనులు చేయాలన్నా, నీతిగా జీవించాలన్నా, మాదిరికరంగా ఉండాలి అన్నా చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అవి కష్టంతో కూడుకున్నటువంటి పనులు కాబట్టి. అబద్ధాలతో రోజుని ప్రారంభించి అబద్ధాలతో ముగిస్తూ ఉంటారు. ఒక్కసారైనా నిజాయితీగా మాట్లాడండి, మంచి మాటలు మాట్లాడండి, నిజమే మాట్లాడండి. మీ యొక్క జీవితం ఎంతో నిజాయితీగా ఉంటుంది. దేవుడు అటువంటి వారిని లక్ష్య పెడతాడు. మనం మనుషుల్ని లక్ష్య పెట్టాలి, మనుషుల్ని మన వైపు ఆకర్షించుకోవాలి అని మనం ఎన్నో అబద్ధాలు ఎదుటివారికి చెప్తూ ఉంటాం. మనుషులు మనల్ని ఈరోజు పొగుడతారు, రేపొద్దున్న అదే మనిషిని తిడతారు, దూషిస్తారు. ఎటు వీలుగా ఉంటే అటు మారిపోతూ ఉంటారు. అందుకే మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని మన యొక్క బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన వైపు తిరగాలి. ఆయన మనకు ఉపదేశించింది ఏంటి? ఈ భూలోకానికి ప్రభువారు ఎందుకు వచ్చారు? ఎందుకు మనకి ఈ యొక్క సువార్తని ప్రకటించారు? ఆయన భూమి మీద ఒక మానవునిలా జన్మించడానికి గల కారణం ఏంటి అన్న విషయాల మీద మనం లగ్నం చేయాలి. మన యొక్క ఏకాగ్రత అంతా కూడా ఆయన వైపే ఉండాలి. ఆయన 33.5 సంవత్సర కాలం పాపం చేయకుండా పరిశుద్ధంగా ఎలా జీవించారో, మానవుడు ఎలా జీవించగలడో నిరూపించాడు ఆయన. కాబట్టి ఆయన బిడ్డలైనటువంటి మనందరం కూడా ఆయన యొక్క మాదిరిని మనం అలవర్చుకుని దేవుడు అనుగ్రహించే నిత్యరాజ్యాన్ని మనం అందరం కూడా స్వతంత్రించుకునే వారిలా ఉండాలి. పాపానికి మరణమే వస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క అమూల్యమైనటువంటి కృప మనకి కావాలి అని అంటే మొట్టమొదటిగా మన ప్రవర్తనలో మార్పు అనేది రావాలి. నీ యొక్క హృదయం అనేది మారాలి. ఆయన వైపు నువ్వు తిరగాలి. ఇప్పటి వరకు నువ్వు ఎలా జీవించినా సరే ఇక నుంచి దేవుని బిడ్డగా జీవించాలి. దేవుని బిడ్డ అని అంటే ఆయన నిజాయితీపరుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. కాబట్టి మనల్ని సృష్టించినటువంటి దేవుడు ఎలా అయితే ఉన్నారో మనం కూడా అదే విధంగా ఉండడమే ఆయన యొక్క మాదిరిని మనం అవలంబించడం. ప్రియ సహోదరులారా, నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులర్పించుట కంటే శ్రేష్టమని మన యొక్క దివ్య గ్రంథం సెలవిస్తుంది. అటువంటి పవిత్రమైన మాటల్ని మనం విని వాటిని ఆచరణలో పెట్టే విధంగా ఉండాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని చూసే కన్నుల్లా మన కన్నులు ఉండాలి. ఆ విధమైనటువంటి పవిత్రమైన జీవితాన్ని మనందరం గడపాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. పవిత్రమైన రోజు ఎంతోమంది లేరు ప్రభా, మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచారు. అందు నిమిత్తం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధములను క్షమించండి. ఎల్లవేళ మాకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. మీ కృప, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారో మాకు తెలియదు నాయన. ఆర్థిక సమస్యల చేత, శారీరకమైన సమస్యల చేత, మానసికమైన సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారు. ప్రతి విధమైన సమస్యల నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తి, బలము, జ్ఞానము, భద్రత బిడలైనటువంటి వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ యొక్క మాదిరినే మేము అవలంబించాలి ప్రభా. మీ యొక్క మాదిరినే మేము నడుచుకోవాలి. అటువంటి భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించమని, ప్రార్థనలు మాకు తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.